సైన్స్కి స్వాగతం. ఆక్వాకల్చర్లో లైమ్ ప్రాధాన్యత అనేది చాలా వరకు ఉంటుంది. దీనిలో కొన్ని రకాల అపోహలు కూడా మన కల్చర్లో వెంటాడుతూ ఉన్నాయి. దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఆక్వాకల్చర్లో Agri lime, Burnt Lime అనే రెండు రకాల లైమ్స్ అనేవి వాడటం జరుగుతుంది. వీటిలో మనకు ప్రముఖంగా ఉపయోగపడేది Agri lime. Agri lime అనేది ఆక్వాకల్చర్పై మంచి సానుకూల ప్రభావాలను కలిగి ఉంటుంది. వీటిలో ముఖ్యంగా మనం చెప్పుకోదగింది ఏంటంటే నీటి యొక్క నాణ్యతను మెరుగుపరచడంతో పాటు నీటి యొక్క pH మరియు ఆల్కలిటీ స్థాయిని పెంచడానికి, అలానే విషపూరితమైన పదార్థాలను తటస్థం చేయటంలో సహాయపడుతూ, అలానే DO desired oxygen డిమాండ్ను తగ్గిస్తూ, కాల్షియం సాంద్రతను పెంచుతూ, చెరువు అడుగు భాగంలో ఉన్న మట్టిని అనేక రకమైన సూక్ష్మ పోషకాలను ఇచ్చి మెరుగుపరచడంలో Agri lime అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది. అలానే చెరువు మట్టి నిర్మాణంలో ఉన్న సేంద్రియ వ్యర్థ పదార్థాలను డీకంపోస్ట్ చేయడానికి కూడా, అంటే కుళ్ళించడానికి కూడా ఇది సహాయపడి కుళ్ళిపోయే సమయాన్ని వేగవంతం చేయడానికి మనకు Agri lime అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది. అలానే సూక్ష్మజీవుల ధాతువులను పెంచడానికి కూడా, వాటి యొక్క కార్యకలాపాలను పెంచడానికి కూడా మనకు Agri lime ఉపయోగపడుతుంది. అలాగే వ్యాధి నిరోధకతను పెంచడానికి కూడా చేపలు కానివ్వండి, రొయ్యలు కానివ్వండి, చెరువుల్లో ఉండే ఏ యానిమల్కైనా వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి కూడా సున్నం ఉపయోగపడుతుంది. అలానే చేపల చెరువుల్లో ముఖ్యంగా ఉత్పాదక సామర్థ్యాన్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. అలానే నీటి నాణ్యతను చెప్పుకున్నాం కదా, నీటి నాణ్యతతో పాటు చెరువులో ఉన్న పిల్లలను బ్రతుకుదల శాతాన్ని మెరుగుపరచడంలో Agri lime చాలా బాగా ఉపయోగపడుతుంది. చెరువులో ఉండే ప్లాంక్టన్ను క్రమబద్ధీకరణ చేస్తుంది. అలానే ఫైటోప్లాంక్టన్ పెరుగుదలను పరిమితం చేయడంతో పాటు నీటిలో ఉండే కార్బన్ డయాక్సైడ్ మరియు ఫాస్ఫేట్ను తొలగించడంలో ఇది ప్రముఖమైన పాత్ర పోషించి ఫైటోప్లాంక్టన్ పెరుగుదలను పరిమితం చేస్తుంది. ఇట్లాంటి ఎన్నో లాభాలు Agri lime ద్వారా మనం పొందడానికి అవకాశం ఉంది. అట్ the same time మనకు రెండోది Burnt Lime. ఇది ఏంటంటే హైడ్రేటెడ్ సున్నంగా మన వాళ్ళు పిలుస్తారు. ఇది pH స్థాయిలను చాలా ఎక్కువగా తీసుకురావడంతో పాటు చెరువులో ఉండే జలచరాలను విషపూరితమైన స్థాయికి తీసుకెళ్ళి ఒక్కొక్కసారి చెరువులో ఉన్న యానిమల్స్ని చంపడానికి కూడా ఇది ఉపయోగపడే పరిస్థితులు రావచ్చు. అలానే Burnt Lime అనేది ఏదైనా అత్యవసరమైన పరిస్థితుల్లో ఎంటీ కల్చర్లో వాడాలి తప్ప రన్నింగ్ కల్చర్లో కూడా ఎప్పుడూ కూడా మనం బరంట్ లైమ్ని వాడటానికి అవకాశం ఉండదు. అలా వాడమని ఏ టెక్నీషియన్ చెప్పినా కూడా దాన్ని మీరు పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. బరంట్ లైమ్ అనేది మనకి రన్నింగ్ కల్చర్లో ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించడానికి వీలు కాదు. కాబట్టి మీరు ఆక్వా రైతులంతా కూడా వీలైనంత వరకు అగ్రిలైమ్ను వాడండి. అలానే బరంట్ లైమ్ అనేది pH స్థాయిలు ఎలా ఉన్నాయండి, యానిమల్ లేకుండా ఉన్నప్పుడు మాత్రమే మనకు బరంట్ లైమ్ని మీరు అవకాశం ఉన్నంత వరకు ఎంత మేరకు వాడాలో అంత మేరకు ఎంటీ కల్చర్లో మాత్రమే బరంట్ లైమ్ని వాడుకోమని రైతులకు మనవి చేస్తున్నాం. అలానే నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి ఇంగ్రీడియంట్ గురించి, ఆక్వాకల్చర్కి సంబంధించిన ఇంగ్రీడియంట్ గురించి మనం మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.